హలో అండి, welcome to Sai E C E YouTube channel. ఈరోజు అనేశ్వరమ్మ గుట్ట మీద ఉన్న శివయ్యని దర్శించుకోవడానికి వెళ్ళడం జరిగింది. ఈ రూట్ వచ్చేసి మనకు సాక్షి ఆఫీస్, నల్గొండ బైపాస్లో గల సాక్షి ఆఫీస్కి ఎదురుగా మనకు దాబా ఉంటుంది. ఆ దాబా పక్క నుంచి రూట్ అనేది ఉంటుంది. ఈ టెంపుల్కి సంబంధించి లొకేషన్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ గుట్ట కింద మనకు షాప్ అనేది ఉంటుంది. షాప్లో మనకు అభిషేకానికి సంబంధించిన వస్తువులు అనేవి దొరుకుతాయి. మనం అక్కడ నుంచి బయట నుంచి తెచ్చుకోకుండా ఇక్కడ కొనుక్కోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. స్టెప్స్ ఎక్కడానికి మధ్యలో మనకు ఏకశిల శివలింగం అనేది, బ్రహ్మసూత్రం గల శివలింగం అనేది దర్శనమిస్తుంది. అక్కడ మనం అభిషేకం కూడా చేసుకోవచ్చు. అది చాలా పురాతనమైన ఆలయము. ఇది వచ్చేసి మనకు లెవెన్త్ సెంచరీ, పదకొండవ శతాబ్దంలో మనకు ఇక్కడ శివలింగం వెలిసింది. అలాగే ఇక్కడ పూర్వకాలం మునులు కూడా తపస్సు చేసేవారని ఇక్కడ లిపి ద్వారా కూడా మనకు తెలుస్తుంది. ఇక్కడ స్వామివారి పాదాలు, అలాగే నందీశ్వర దర్శనము మనం చూడొచ్చు. ఇక్కడ గుట్టపై నుంచి వ్యూ ఎలా ఉందనేది చాలా అద్భుతమైన ఆహ్లాదకరమైన వాతావరణము. ప్రతి ఒక్కరూ దర్శించుకోవాల్సిన పుణ్యక్షేత్రము ఇది. వచ్చేసి మనకు సాక్షి ఆఫీసు నల్గొండ బైపాస్లో మనకు దాబా ఉంటుంది. దాబా పక్క రూటు వచ్చి మట్టి రోడ్డు తోటి ఉంటుంది. ఇక్కడ చూడవచ్చు మనం, ఇక్కడ పదకొండవ శతాబ్దానికి సంబంధించిన లిపి ద్వారా కూడా మనకు ఇక్కడ శాసనం అనేది కనిపిస్తుంది. చాలా అద్భుతమైన టెంపుల్, మీ అందరికీ చా నచ్చుతుందని కోరుకుంటున్నాను. ఒకసారి కంపల్సరీ విజిట్ చేయండి. Thank you so much. అలాగే మన ఛానల్ని మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో చేస్తూ లైక్ చేయండి. Thank you. om namah shivaya.